హలో నమస్తే, నేను Journalist YNR. Polavaram పైన ప్రతి ఒక్కళ్ళు రాజకీయ పార్టీలు ఆంధ్రప్రదేశ్కి సంబంధించి చాలా హీరో వర్షిప్ చూపిస్తూ ఉంటారు. Polavaram ఆన్ని ఆంధ్రప్రదేశ్ ప్రజలకి అందించగలిగేది మేమే. Polavaram న్ని గతంలో నిర్లక్ష్యం చేశారు, Polavaram న్ని తర్వాత వచ్చిన వాళ్ళు నిర్లక్ష్యం చేశారు, Polavaram న్ని మేమే కట్టబోతున్నాం, మేమే నిర్మించబోతున్నాం అంటూ చాలా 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 ప్రగల్భాలు చాలామంది నాయకులు మాట్లాడుతూ ఉండటం చూస్తున్నాం. అటువంటి కోవాలోదే నిన్న ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అసెంబ్లీలో చేసిన ప్రకటన. అసెంబ్లీలో ఆయన చెప్పిన ప్రకటన, Polavaram పూర్తి కాకపోవడానికి గతంలో ముఖ్యమంత్రిగా పనిచేసిన రాజశేఖర రెడ్డి గారు, తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో నిర్లక్ష్యానికి గురైంది అంటూ మాట్లాడారు. గతంలో భారతీయ జనతా పార్టీ కేంద్రంలో అధికారంలో ఉన్న సందర్భంగా భారతీయ జనతా పార్టీ టీడీపీ కలిసి రాష్ట్రంలోను కేంద్రంలోనూ అధికారంలో ఉన్న సందర్భంగా 2014 నుంచి 2018 వరకు కలిసే ఉన్నారు. ఆ సమయంలో Polavaram ప్రాజెక్టుకు సంబంధించి కేంద్ర ప్రాజెక్టుగా దాన్ని ప్రకటించినప్పటికీ, జాతీయ ప్రాజెక్టుగా ప్రకటించినప్పటికీ మేమే కట్టుకుంటాం, మేము కట్టి మీకు బిల్స్ పెడతాం, రీఎంబర్స్ చేయండి మీరు బిల్స్, మీరు కడితే కేంద్ర ప్రభుత్వం కడితే ఆలస్యం అవుతుంది, కాబట్టి మేము కట్టే అవకాశం మాకు ఇవ్వండి అంటూ చంద్రబాబు నాయుడు గారు తొందరగా పూర్తి చేయాలనే ఉద్దేశంతో తీసుకుంటున్నానంటూ ఆయన తీసుకున్నారు. తీసుకుని కొంతమంది కాంట్రాక్టర్లకు ఇచ్చారు. సో ఆ కాంట్రాక్టర్లకు ఇచ్చిన క్రమంలో పీపీఏ చెప్పిన నిబంధనలకు విరుద్ధంగా ప్రాజెక్ట్ నిర్మాణంలో నిబంధనలు పాటించలేదని, లేకపోతే ప్రాజెక్ట్ నిర్మాణంలో ముందు చేయాల్సిన పని వెనక, వెనక చేయాల్సిన పని ముందు చేశారని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆరోపిస్తూ వచ్చింది. ఆ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ ప్రాజెక్ట్ని పూర్తిగా నాశనం చేశారు. ఇది పూర్తి కావాలంటే ఇంకొక 4 ఏళ్ళు పడుతుందో 5 ఏళ్ళు పడుతుందో తెలియదు అనే పరిస్థితిలోకి ప్రస్తుత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు. ఆయన ముఖ్యమంత్రిగా బాధ్యతలు తీసుకున్న తర్వాత Polavaram ప్రాజెక్ట్ని ఒకసారి సందర్శించారు. సో ఆ సందర్శించిన తర్వాత ఎట్టి పరిస్థితుల్లో పూర్తి చేయాలని కృతనిశ్చయంతో ఉన్నప్పటికీ ఈ అస్తవ్యస్త చర్యల కారణంగా ఎన్నేళ్ళు పడుతుందో చెప్పలేని పరిస్థితిలో ఉన్నామంటూ మాట్లాడారు. గతంలో అధికారంలో ఉన్నప్పుడు ప్రతి సోమవారం Polavaram అంటూ ప్రతి సోమవారం Polavaram పై రివ్యూ చేస్తున్నామని చెప్పినప్పటికీ పూర్తి కాలేదు. సో గడిచిన ప్రభుత్వం కూడా పూర్తి చేస్తామన్న టైంకి పూర్తి చేయకపోవడానికి డయాఫ్రామ్ వాల్కి సంబంధించిన ఇష్యూ, టీడీపీ సర్కారు ముందు చేయాల్సిన పని వెనక, వెనక చేయాల్సిన పని ముందు చేసింది అంటూ చెప్తూ వచ్చింది. సో ఆ రకంగా లేట్ అవుతూ వచ్చింది. సో తాజాగా ఈ సర్కార్ చెప్తోంది తొందరగా పూర్తి చేస్తామని. ఈ పూర్తి చేస్తామని చెప్తున్న క్రమంలో YS Rajasekhar Reddy గారిపైన కొన్ని ఆరోపణల్ని ప్రస్తుత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అసెంబ్లీ వేదికగా చేశారు. సో ఈ ఆరోపణలపైన ఇమీడియట్గా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ స్పందించాల్సి ఉంటుంది రాజకీయ పార్టీగా, లేకపోతే కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన రాష్ట్ర అధ్యక్షురాలుగా వైఎస్ షర్మిల స్పందించాల్సిన అవసరం ఉండింది. బట్ వాళ్ళిద్దరూ కూడా స్పందించలేదు. కానీ YS Rajasekhar Reddy గారికి ఆత్మగా ఉన్న, YS Rajasekhar Reddy గారికి సంబంధించిన సన్నిహితుడిగా ఉన్న కాంగ్రెస్ పార్టీ నేత మాజీ ఎంపీ KVP Ramachandra Rao నేరుగా చంద్రబాబు నాయుడు గారికి ఒక లేఖ రాశారు. ఆ లేఖను ఒకసారి నేను మీకు చదివి వినిపిస్తా, వక్రీకరణ లేకుండా ఉండడానికి ఆయన రాసిన లేఖ యాజ్ it ఈస్గా మీకు చదివి వినిపించదలుచుకున్నా. గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి Polavaram న్ని 2027 కల్లా పూర్తి చేస్తామని మీరు శాసనసభ సాక్షిగా మరొకసారి ప్రతిన పూనినందుకు అభినందనలు. చెప్పిన విధంగా Polavaram న్ని మీరు పూర్తి చేసి జాతికి అంకితం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నారు. కానీ పవిత్రమైన శాసనసభ సాక్షిగా Polavaram న్ని YS Rajasekhar Reddy అస్తవ్యస్తం చేశాడన్న అసత్యం చెప్పడమే చాలా బాధ కలిగించింది. 1941 నుంచి పేపర్ల మీద ఉన్న ప్రాజెక్టును 1995 2004 మధ్య మీరు నిర్లక్ష్యం చేసే విషయం సత్యం. 2004లో రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాతే ఈ ప్రాజెక్టు పరుగులు తీసింది అనేది బహిరంగ సత్యం. అప్పటి యూపీఏ చైర్పర్సన్ సోనియా గాంధీ గారిని పోలవరానికి రెండుసార్లు తీసుకురావడమే పోలవరంపై ఆయన చిత్తశుద్ధికి నిదర్శనం. పోలవరానికి కావాల్సిన అతి ముఖ్యమైన పర్యావరణ అనుమతితో సహా వివిధ అధికారిక అనుమతులు వైఎస్ నేతృత్వంలోని కాంగ్రెస్ ప్రభుత్వమే తెచ్చింది అనేది కాదనలేని సత్యం. అనుమతుల వివరాలు Polavaram ప్రాజెక్టు అథారిటీ వారి వార్షిక నివేదిక నుంచి తీసి దీనితో జతపరుస్తున్నాను. మీరు ఒకసారి పరిశీలించండి. Polavaram విషయంలో మీ కృషిని చెప్పుకోవడం తప్పు కాదు, కానీ ఇతరుల కృషిని అవహేళన చేయడం మాత్రం కరెక్ట్ కాదు కదా, ఒకసారి ఆలోచించండి. 1995 నుంచి 2004 మధ్య ముఖ్యమంత్రిగా మీరు ఉన్న మీరు పోలవరానికి ఒక్క రూపాయి కూడా 9 ఏళ్ల సమయంలో కేటాయించలేదు. Polavaram ప్రాజెక్టు వైఎస్ పరుగులు పెట్టించిన కారణంగా ఆ రోజుల్లోనే ప్రాజెక్టుపై దాదాపు 5,000 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఎడమ కాలువను కొంతమేర, కుడిమ కాలువను దాదాపుగా పూర్తి చేసిన విషయం దాచేది కాదు. విభజన చట్టం సెక్షన్ 90 ప్రకారం కేంద్రమే తన పూర్తి ఖర్చుతో కట్టవలసిన పోలవరాన్ని మీరు తీసుకున్నారు. తీసుకున్నా తప్పులేదు, త్వరగా పూర్తి చేయాలన్న మీ సంకల్పం మంచిదే. కానీ కేంద్రం ఖర్చుపై పెట్టిన ఆంక్షలకు మీరు ఎందుకు ఒప్పుకున్నారో మీ మనస్సాక్షికే తెలుసు. కేంద్రం ఖర్చుపై పెట్టిన ఆంక్షలకు వ్యతిరేకంగానే నేను ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో ప్రజా ప్రయోజన వ్యాజ్యం వేయడం జరిగింది. అవును, చట్ట ప్రకారం ఆ ఖర్చు పూర్తిగా కేంద్రమే భరించాలని ఆ రోజు కోర్టుకు చెప్పే ధైర్యం ఏ ప్రభుత్వము చేయడం లేదు. కేవలం Polavaram ప్రాజెక్టు నిర్మాణం కోసమే ఏర్పాటైన Polavaram ప్రాజెక్ట్ అథారిటీకి ప్రేక్షక పాత్ర ఇచ్చారు. దాని పర్యవసానమే ప్రస్తుత ప్రాజెక్టు దుస్థితికి కారణం. ఏమైనా మీ హయాంలో కొత్త లక్ష్యాల ప్రకారం Polavaram పూర్తయి ఆంధ్రప్రదేశ్ సస్యశ్యామలం కావాలని కోరుకుంటున్నాను. ఇకపై అసత్యాలు, అర్ధసత్యాలతో Polavaram విషయంలో వైఎస్ చేసిన కృషిని మరుగుపరచలేమన్నది చారిత్రక సత్యం, గుర్తించండి. అభినందనలతో KVP Ramachandra Rao అంటూ ఆయన ఒక లేఖ రాశారు. లేఖలో కొన్ని అంశాలను కూడా ఆయన మెన్షన్ చేశారు. నేను అంశాలను కూడా మీ దృష్టికి తీసుకురాదలుచుకున్నా. ఏ ఏ క్లియరెన్సెస్ YS Rajasekhar Reddy ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో Polavaram ప్రాజెక్టుకు వచ్చాయనేది KVP Ramachandra Rao గారు తన లేఖలో ప్రస్తావించారు. Polavaram ప్రాజెక్టుకు సంబంధించిన అంశంలో YS Rajasekhar Reddy కృషి కారణంగా వచ్చిన అనుమతుల వివరాలను మీ దృష్టికి తీసుకొస్తున్నానంటూ ఆయన లెటర్లో రాశారు. దానికి సంబంధించిన ఒక నోట్ను కూడా ఆయన దీంట్లో జతపరిచారు. దాన్ని కూడా ఒకసారి ఏ ఏ అనుమతులు రాజశేఖర రెడ్డి గారి సమయంలో వచ్చాయని ఆయన మెన్షన్ చేశారో చూద్దాం. సైట్ క్లియరెన్స్ రాజశేఖర రెడ్డి గారు తీసుకొచ్చారని, ఎన్విరాన్మెంటల్ క్లియరెన్స్ రాజశేఖర రెడ్డి గారు తీసుకొచ్చారని, వైల్డ్ లైఫ్ క్లియరెన్స్ రాజశేఖర రెడ్డి గారు తీసుకొచ్చారని, R&R clearance Rajasekhara Reddy గారి కృషి వల్ల వచ్చిందని, permission for diversion of reserve forest land pertaining to Papikonda wild life sanctuary Rajasekhara Reddy గారి టైంలో క్లియరెన్స్ వచ్చిందని, forest clearance stage 1 Rajasekhara Reddy గారు తీసుకొచ్చారని, advisory committee on irrigation, flood control and multipurpose projects, 8 investment clearance, 9 EAC clearance, 10 forest clearance, 11 first revised cost estimate, 12 investment clearance for the revised cost of 16,010 crores, 13 second revised cost estimate at 2017 and 18 price level, 14 revised cost committee. So వీటన్నిటికి సంబంధించిన క్లియరెన్సెస్ రావడం వెనక, ఈ అనుమతులు రావడం వెనక YS Rajasekhar Reddy గారు ఉన్నారు. ఇది నేను Polavaram నికి సంబంధించిన సైట్ నుంచి తీసిన ఇన్ఫర్మేషన్ మీకు పంపిస్తున్నానంటూ ఆయన KVP Ramachandra Rao Chandrababu నాయుడు గారికి రాసిన లేఖలో మెన్షన్ చేశారు. సో ఆయన చెప్పదలుచుకుంది 2004 1995 నుంచి 2004 వరకు మీరు ముఖ్యమంత్రిగా ఉన్న 9 సంవత్సరాల కాలంలో సింగిల్ ఎన్పి ప్రాజెక్టు పైన ఖర్చు పెట్టలేదు. 1955 నుంచి ఈ ప్రాజెక్టుకు సంబంధించిన చర్చ తెలుగు రాష్ట్రాలకు సంబంధించి ఉంది. ఆంధ్రప్రదేశ్కు సుదీర్ఘకాలం ముఖ్యమంత్రిగా పనిచేసిన మీరు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కు ఈ ప్రాజెక్టుకు ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టలేదు, ఒక్క అనుమతి కూడా ఆ సమయంలో తీసుకురాలేదనే విషయాన్ని KVP Ramachandra Rao మెన్షన్ చేస్తున్నారు. అదే రాజశేఖర రెడ్డి గారి సమయంలోనే ప్రాజెక్టుకు సంబంధించి అనేక అనుమతులు తీసుకొచ్చామనే విషయాన్ని చెప్తున్నారు. ప్రధానంగా పర్యావరణ అనుమతులు తీసుకొచ్చామనే విషయాన్ని చెప్తున్నారు. దాంతోపాటు సోనియా గాంధీని రెండుసార్లు ఆ ప్రాజెక్టు దగ్గర తీసుకొచ్చామంటే ఆయనకు సంబంధించిన చిత్తశుద్ధి ఏంటో చూడండి అంటూ చెప్తూ ఉన్నారు. సో ఇప్పుడు కూడా మీరు గత ప్రభుత్వం ఏం చేయలేదు అని చెప్పే ప్రయత్నం కాకుండా మీరేం చేస్తారో చెప్పి ఆ ప్రాజెక్ట్ని తొందరగా పూర్తి చేయండి అనే విషయాన్ని KVP Ramachandra Rao ఈ లెటర్ ద్వారా చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకొచ్చారు. సో ఈ లెటర్ పైన ప్రభుత్వం వైపు నుంచి, ముఖ్యమంత్రి గారి వైపు నుంచి ఏమైనా స్పందన ఉంటుందా, ఏమైనా కరస్పాండెన్స్ జరుగుతుందా అటువైపు నుంచి అనేది చూద్దాం.